బెల్లంపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట పలువురు రైతులు పురుగుల మందు డబ్బాలు పట్టుకొని హల్చల్ సృష్టించారు.
పట్టాలు ఇచ్చింది మాదిగోళ్ళకు మన్యోళ్ళకు బతుకుమని. ఆ పట్టాల విషయాన్ని పట్టుకొని మాకు ఇప్పటి వరకు కూడా మేము అప్పుడు ఎన్టీ రామారావు ప్రభుత్వం 87 ఇచ్చిన పట్టాల మీదకి కూడా సాగులో ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు
నెన్నెల మండలానికి చెందిన పలువురు రైతులు సాగు భూములను అటవీ శాఖలకు చెందినవి అధికారులు సాగు చేసుకోనివ్వడం లేదని ఆరోపించారు.
మేము ఈ స్టేషన్ ముంగట చచ్చిపోతాం. గుంజుకుంటారు సార్, ఎందుకు గుంజుకుంటారు? ఇగో గుంజుకున్న డబ్బాలు ఎందుకు గుంజుకుంటారు? ఎందుకు గుంజుకుంటారు మీరు? చచ్చిపోతాం. మమ్మల్ని ఫారెస్ట్ వాళ్ళు అరెస్ట్ చేస్తారు. దానికి ఉన్న ఎమ్మెల్యే సార్ కలవరు.
ఈ చెట్లను మటుకు మొత్తం మేము మామిడి చెట్లు పెట్టినాం, 450 చెట్లు, ఓ బావి తవ్వించినాము, రెండు బోరాలు వేసినాము, ఆయిల్ ఇంజన్ పెట్టినాము, పైపులు పెట్టినాము, అన్ని రకాల కూడా 400 మామిడి చెట్లు కూడా ఇరిచేయడం జరిగింది. ఆయిల్ ఇంజన్, 26 పైపులు, ఒక ప్లవ్ అనేది ఫారెస్ట్ వాళ్ళు ఎక్కించుకొని పోయిండ్లు మొన్న.
కొన్నేళ్లుగా సాగు చేస్తున్న రెవెన్యూ పట్టాలు ఉన్న అటవీశాఖ అధికారులు ఇబ్బందులకు గురిచేస్తున్నారని మండిపడ్డారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
గంటలకు మన్యోలకు మాదిగోళ్ళ భూములు మాత్రం ఫారెస్ట్ వాళ్ళు చేయనిత్తలేరు. ఏమంటే కట్టెలు పట్టుకొని వస్తారు. దెబ్బకు రెండు జీపులు 30 మంది. మీరు ఆధారం చూపమని కూడా మేజిస్ట్రేట్ మొన్న అడుగుతా చూపలేదు. రిజర్వ్ ఫారెస్ట్ కాదని కూడా నేను మండలం నుండి నా దగ్గర సర్టిఫికెట్ ఉన్నది. మీ మీడియా వాళ్ళందరికీ దయచేసి చెప్పేది అంటే అది కూడా మీకు ఇస్తా, అది ఫారెస్ట్ ల్యాండ్ కాదని. మాకు ఎంఆర్ఓ ఆఫీస్ నుండి అన్ని విధాల డాక్యుమెంట్లు ఉన్నాయి. మాదిగోళ్ళని మన్యోళ్ళని మాత్రమే బాగా గురి చేసి కేసుల పాలు చేసి నోటీసులు పంపి చాలా ఇబ్బందుల పాలవుతుంది. మా ట్రాక్టర్ గుంజుకపోయి కూడా 14 నెలలు లోపటుంటే కూడా 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసి ట్రాక్టర్ ఇప్పించుకుంటే కానీ ఎంఆర్ఓ కానీ మన దగ్గర ఉన్న ఎస్ఐ కానీ సిఐ కానీ డిఎస్పీ కానీ మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని అందరిని ఏడుకొని ప్రబ్బది పడతారు.